నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్కౌంటర్ పై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ వివరణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం కరకగూడెం మండలం నీలాద్రిపేట అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో గ్రే హౌండ్స్ బలగాలకు లచ్చన్న దళానికి మధ్య ఎదురు కాల్పులు. ఈ యొక్క ఎదురు కాల్పుల్లో లచ్చన్నతో సహా దళ సభ్యులు ఆరుగురు మృతి. ఈ సంఘటన పూర్వపరాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మీడియాకు వివరించారు.
ఈరోజు ఆ, నిషేధిత మావోయిస్టులు అదేవిధంగా పోలీసులకు మధ్య ఎదురుకాల్పులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగింది. దీంట్లో ఏరియా డామినేషన్లో కూంబింగ్ ఆపరేషన్లో ఉన్న పోలీస్ పార్టీకి వీళ్ళు మావోయిస్టులు తారసపడడం జరిగింది. ఎదురుకాల్పుల్లో ఒక సిక్స్ మెంబర్స్ చనిపోవడం జరిగింది. దీంట్లో ఒక ఫోర్ మెంబర్స్ మేల్, అదేవిధంగా టూ ఫిమేల్ మెంబర్స్. వాళ్ళది ఆ ప్రొసీజర్ అంతా కూడా ఇప్పుడు ఫాలో అవుతున్నాం మేము. ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేసి అసలు ఆ డీటెయిల్స్ ఏంటిది అనేది కూడా ఒకసారి అఫీషియల్గా మీకు కమ్యూనికేట్ చేస్తాం. మొత్తానికైతే దీంట్లో ఒక six members, four male, two female. దీంట్లో కొన్ని వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది.
సార్, బూటకప్ప ఆరోపణలు వస్తున్నాయి, ఇది నిజమా వద్దా?
అవి ఎప్పటికి వస్తాయి కదా.
సార్, ఒకరు మిస్ అయ్యారని
దళ కమాండర్ వాళ్ళిద్దరు
సార్, మాస్ అయిన వ్యక్తి మిస్ అయ్యారన్న, అది కూడా నిజమా?
ఆ, దీంట్లో మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. దానికోసం కూడా కూంబింగ్ ఆపరేషన్ జరుగుతుంది. ఆ, ఎవరైతే మిస్ అయిన వ్యక్తి ఉన్నారో అతని కోసం కూడా కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నాము. దీంతో పాటు ఒక సిక్స్ మెంబర్స్తో పాటు మనకు కొన్ని ఇంపార్టెంట్ ఏకే ఫార్టీ సెవెన్ ఇట్లాంటి వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది.
సార్, ఈ బాడీలు ఏమైనా ఐడెంటిఫై అయినాయా సార్? బాడీలు ఏమైనా ఐడెంటిఫై అయినాయా సార్?
లేదండి, ఇంకా బాడీస్ ఇంకా ఐడెంటిఫై కాలేదు. సిక్స్ మెంబర్స్ మొత్తానికి ఫోర్ మేల్, టూ ఫిమేల్. అది ఇంకా ప్రాసెస్.
ఎంతమంది జవాన్లు గాయపడ్డారు సార్?
మన జవాన్లు ఎంతమంది ఉన్నారు?
ఇందులో ఒక టూ మెంబర్స్ అయ్యి ఉండే, అది మేజర్ ఇంజూరీస్ కాదండి, like they are absolutely.
Sir, వాళ్ళని హైదరాబాద్ హెలికాప్టర్లో షిఫ్ట్ చేస్తాం.
లేదు లేదండి, చేసే అంత సీరియస్ మేజర్ ఇంజూరీస్ ఏం కాదు.
సార్, ఎన్ని బలగాలు సార్, ఎన్ని బలగాలు పాల్గొన్నారు సార్ దీనిలో?
దీంట్లోన
అంటే ఏ department sir? Greyhound sir?
One by one by one one by one అడగండి.
Local
ఎన్ని బలగాలు సార్? ఎన్ని బలగాలు పాల్గొన్నారు సార్?
నియర్లీ వన్ ఫిఫ్టీ వరకు సిబ్బంది పాల్గొన్నారు దీంట్లో.
సార్.
మొత్తం గ్రే హౌండ్స్ సార్?
లేదు లేదు, అందరు అందరూ కలిపి.
సార్, ఇది ఎవరి నేతృత్వం జరిగింది సార్? గ్రేహౌండ్స్ బలగాలు స్టీఫెన్ రవీంద్ర సార్ అట్లా అంటున్నారు, ఏమైనా చెప్పగలుగుతారా?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.